తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కందుకూరు మండలము కొండముడుసుపాలెం గ్రామంలోని శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకట్రామిరెడ్డి హైమావతమ్మ దంపతుల కుమారుడు మధుకిరణ్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆర్థిక సౌజన్యంతో ఆర్థికంగా వెనుకబడిన యాబై మంది దంపతులకు వస్తాలు సంభావనలను ఆలయ ప్రధాన అర్చకులు వాకాని శ్రీనివాసాచార్యులు విజయలక్ష్మి దంపతులు on the chest arm ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధి వాకాని హేమంత్ కుమార్ కళ్యాణ్ కృష్ణలు మాట్లాడుతూ ప్రవాస భారతీయులు వెంకట్రామిరెడ్డి హైమావతమ్మ దంపతులు ధార్మికతను హైందవ సాంప్రదాయాన్ని కాపాడే అర్చక పురోహిత కుటుంబాలకు చేయుతనివ్వాలనే సదుద్దేశంతో వస్త్ర సమర్పణము సంభావనలను అందజేయడం చాలా సంతోషమన్నారు కార్యక్రమంలో పాల్గొన్న తిరుపతి జిల్లా అర్చక సలహా మండలి సభ్యులు సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు దాతలు సహాయం చేయటం ముదావహమని దాతల దాతృత్వంతో మరెన్నో కార్యక్రమాలు చేయడానికి సంస్థ ప్రతినిధులు సంసిద్ధంగా ఉన్నామన్నారు కార్యక్రమంలో అభ్యుదయ గాయత్రి కిషోర్ రజనీ వాసు పద్మజ రేవంత్ హర్షిత గోపి షణ్ముఖ్ నాగరాజు లక్ష్మణ్ శ్రీనివాస్ విజయ తదితరులు పాల్గొన్నారు

అల్లికి రెడ్డి గారు అలాగే రామరెడ్డి వెంకటరామరెడ్డి హేమ లావణ్యం సౌజన్యంతో ఈ రోజు యాభై మంది దంపతులకు దంపతు పూజ కార్యక్రమాన్ని సగౌరవంగా సమర్పణ చేస్తున్నారు దాంట్లో వారి యొక్క ఔదార్యంతో అనేకమైనటువంటి ఈ ధార్మిక సేవా కార్యక్రమాలను అనేకంగా నిర్వహణ చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు ఈ సీతారామ ధార్మిక సేవా సంస్థ తరఫున ఎనభై లక్షలకు పైనే మనకి ఔగా వారు ఎంతో సహృదయంతో ఇంతవరకు కూడా విశేషమైన కార్యక్రమాలు ఈ యొక్క కొనుమస్పాలం గ్రామంలో ఏర్పాటు చేస్తూ వస్తూ ఉన్నారు వారికి మన ఈ అర్చక పురోహిత సంఘం ఈ యొక్క సభ్యులందరినీ కూడా ఆశీర్వచనాలు వారికి కలిగి వారి కుటుంబం ఎల్లప్పుడూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యత అష్టైశ్వర్యాలతో ఉండి వారి యొక్క సర్వ వ్యాపారాలు సర్వ వ్యవసాయం అన్నీ కూడా అభివృద్ధి చెంది పుత్ర మూత్రాలతోటి సుఖ సంతోషాలతో వారి యొక్క జీవనం సాగించాలని వాతావరణం బాలేని వారణం కేంద్రంగా గర్వం ఈ

ఈ అర్చక పౌరోహితుల్లో ఉన్నటువంటి బ్రాహ్మల పేద అందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి మన అందరికీ కూడా చేయుతనిస్తున్నటువంటి ఈ ధార్మిక సంస్థకు ముఖ్యంగా మనం అందరం కూడా కృతజ్ఞత అభివందనాలు తెలియచేయాలి అలానే ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి దివ్య అనంతబాబు గారిని కూడా మనం ఈ సభాముఖంగా శుభాకాంక్షలు తెలియజేయాలి ఎందుకంటే